దేశంలో ఈ కులనేది మనం గుర్తించుకొని రాహుల్ గాంధీ గారి ఆదేశం పైన యావత్ భారతదేశంలో తెలంగాణ మోడల్ గమనించి దాన్ని ఆ విధంగానే అమలు చేయాలనే డిమాండ్ దేశవ్యాప్తంగా వ్యాప్తంగా కలుగుతూ ఉంది చాలా గర్వంగా ఉంది ఈ రాష్ట్రంలో అన్నింటికంటే మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు స్పందించి ఈ సమస్యని ఏ విధంగా మనం పరిష్కరించుతామని చెప్పి గుర్తించి అదేవిధంగా మొన్న ఎంపికైన ముగ్గురు మంత్రులు అదేవిధంగా జనరల్ సెక్రటరీస్ సెకంలో చూస్తే చాలా చక్కగా బ్యాలెన్స్డ్గా కాస్ట్ బ్యాలెన్స్ పెట్టుకొని పదవులు కేటాయించడం జరుగుతుంది అందరికీ తెలుసు సామాన్యుడు కూడా ఈ సమాజంలో న్యాయం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహించారు గమనించారు అనేది మీ అందరి ద్వారా కూడా మీకు తెలంపరుస్తున్నా మరొక విషయం ఇవాళ జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు చెప్పి చేసి చూపిస్తున్నారు కాబట్టి చూసి ఓర్వలేక వాళ్ళ కుసంస్కృతికి విధానం విధానంలోనే వాళ్ళు మాట్లాడుతున్నారు అక్కడ దిక్కులేని పార్టీ అది కేసీఆర్ది అసలు కేసీఆర్ ఎవడో కేటీఆర్ ఎవడో కవిత ఎక్కడో హరీష్ రావు ఇంకేక్కడో వాళ్ళకే దిక్కు విధానాలు తెలియని వాళ్ళు ఇవాళ ఇష్టం వచ్చిన నోటుకు వచ్చిన విమర్శలు చేస్తూ పోతున్నారు అబద్ధాలు వాళ్ళు చేసిన నేరం వాళ్ళు మోపిన భారం రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు చేసుకొని నిధులు కష్టపడి ఎక్కడి పట్టుకొచ్చి ఇవాళ కేటాయించి ప్రజలకి న్యాయం జరిగే విధానంగా గృహ నిర్మాణం మనం అమలు చేసుకుంటూ రైతు భరోసాలు అమలు చేసుకుంటూ ఉచిత బస్ బస్సు ప్రయత్నాలు ఏర్పాట్లు చేసి మహిళలకి సౌకర్యాలు కలిగించుకుంటూ అదేవిధంగా వివిధ విదేశీలు కూడా మన రాష్ట్రానికి వచ్చి వాళ్ళ ఎంఓయూలు సైన్ చేసి రాష్ట్ర ప్రగతికి కంకనం కట్టుకున్న కాంగ్రెస్ పరిపాలన ఎంతో బంగారంగా జరుగుతూ ఉంది అనేది మీరు అందరూ గమనించే ఉంటారు చూసి ఓర్వలేక మన నాలుగో స్తంభం మీడియా అనే లాంటిది నిజం చెప్పి ఫోన్ ట్యాపింగ్ పైన అందరి ఫోన్ ఉంటాయి దాంట్లో ఫోన్ ట్యాపింగ్ పైన చర్య తీసుకున్నారనేది ఒక మీడియా హౌస్ చెప్పడంతో మహాన్యూస్ వాళ్ళ పైన దాడి చేయటం అసలు ఎక్కడైనా తిన్నారా ఇంత దౌర్భాగ్యానికి పొరపాటు పాపం దారి తప్పి సృహ లేక పిండాన్ని పెట్టుకోవాల్సింది కేటీఆర్ కేసీఆర్ గవర్నమెంట్ అయిపోయింది అది దానికి పిండాన్ని పెట్టుకుంటే పోయి మాకు పిండాలు పెడతానని వైకరణ కొనగాడు పిచ్చి వేషాలు వేసి ఎక్కువ ఊగులాడిస్తే కత్తిరించి సున్నం పెట్టేది మా కార్యకర్తలకు బాగా తెలుసు ఈ జిల్లాని నేను తిరుగుతూనే ఉంటాను క్రమ పడుతున్నారేమో ఎదురు చూస్తున్నారేమో రేఖా చోదం ఇక్కడికి రాదని రేపు జిల్లా ఆడబిడ్డ ఈ జిల్లా ఆడబిడ్డ అనేది నా శాశ్వత పదవి మిగతా జిల్లాకు తిరిగే అర్హత నాకుంది రాజ్యసభ సభ్యురాలుగా కానీ జిల్లా ఆడబిడ్డ నేను కేవలం ఖమ్మం జిల్లాకే అనేది అందరూ గుర్తించాలి ఇక్కడ ఏదన్నా వేషాలు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ స్వాధీనాలు చేసుకొని ఆక్రమించుకుంటే మేము ఊరుకుంటామా సెషన్ మొదలెట్టే ముందు మళ్ళీ వస్తున్నారు ఇటువంటి అవకతవకలు అన్నీ సర్దిద్దుకుంటారు పోలీసు సిబ్బందులు కూడా మీ ద్వారా నేను చర్య చెప్తున్నాను వాళ్ళకి హెస్పాట్లు ఇచ్చి వాళ్ళ కార్యక్రమాలు ప్రోగ్రాములు పెట్టి కార్డ్ అక్కడ వరకు చేరాల్సిన అవసరం ఎక్కడైనా లేదు ఒక మాజీ ఎమ్మెల్యేకి మీరేమంత ఎస్కోట్ ఇవ్వనక్కర్లేదు అంత భయంగా ఉంటే ప్రజల్లో తిరిగేదానికి తిరగద్దండి ఇంట్లో కూర్చోండి అంతేగాని మా ప్రభుత్వ అధికార వసతులన్నీ కావాలి అని మీరు మాకు మాట్లాడి మా ముఖ్యమంత్రి మీరు మీరు పిండాలు దాని గుట్లు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఓటు సహనం నా దగ్గర లేవు ఐ విల్ నాట్ టాలరేట్ సచ్ నాన్ సెన్స్ క్లియర్ ఇందాక మా స్పోక్స్ మెన్ చెప్పినట్టు పొర్రి వెంకటరత్నం గారు ఇది వాస్తవం ఇద్దరు రహస్య బంధాలు పెట్టుకొని ఇప్పుడు కవిత మంట ఒక పార్టీలో పుచ్చకాయలు ఎవరు చూశారు దానికి స్పాన్సర్ ఎవరు ఈ నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్న దగ్గరికి డబ్బులు ఏమైనాయి లేస్తా ఉండేది లేస్తే కాంగ్రెస్ విమర్శ చేయటం తప్పితే ఒక మంచి సలహా ఒక మంచి పని అనేది లేదు మనక చర్లని ముంచేసి తెలంగాణ హక్కుల్ని తాకట్టు పెట్టి ప్రజలకి రైతులకి రావాల్సిన నిధులు ఇవన్నీ సంకల్ప పెట్టుకొని పోయి ఇవాళ వాళ్ళు ఈ విధంగా మాట్లాడి అబద్ధాలు అపోహలు కల్పించి ప్రజల మధ్యలో ఇంత దౌర్భాగ్యానికి దిగజారిపోయినారు వాళ్ళకి జాలి వాళ్ళపైన జాలి కలుపుతుందా అసహ్యమా అనేది నాకు అర్థం కాకపోతే ఇక చూస్తే కేంద్ర ప్రభుత్వం ఈ అసలు ఆ వార్గ్రామార్థం మిస్ అయిపోయారు నేను ఢిల్లీలోనే ఉన్నా పద్దెనిమిది సార్లు అమెరికా రాష్ట్రపతి మిస్టర్ ట్రంప్ పుట్టున్న అహ్మదాబాద్ ట్రంప్ అని చెప్పి డబ్బాలు కొట్టిన దేశ ప్రధానమంత్రి ఆ రోజుల్లో మరి వాళ్ళ ట్రంప్ నేను చెప్తే రాజీ పడ్డారు భారతదేశం పాకిస్తాన్ అని చెప్పి పద్దెనిమిది సార్లు చెప్పారు మొన్న మొట్టమొదటిసారిగా దేశ ప్రధానమంత్రి నన్ను పిలిస్తే నేను పోలేదు నేను జగన్నాథ్ రథం దగ్గరికి వెళ్ళ వెళ్ళాలని చెప్పిన వారు మొదటి రోజు తక్షణమే ట్రంప్ అన్నాడు నేను చేస్తేనే రాజీ విలేదు ఏమిటి మన దేశ పరిస్థితి ఎందుకు స్పెషల్ పార్లమెంట్ సెషన్ ఎన్నో సమస్యలు ఉన్నాయి ఎంతో మేము అడగదలుచుకున్నాం ఇటు పాకిస్తాన్ పైన మనం దాడి అని చెప్పి మనం గొప్ప చెప్పుకుండా ఆపరేషన్ సింధూర్ అన్న వాళ్ళని ఇంతవరకు అంత నిర్దాక్షిణంగా ఆడపిల్ల మాంగల్్యాన్ని తెచ్చేసిన దౌర్భాగ్యాన్ని మనం కట్టి పెట్టలేదే ఇంతవరకు నలుగురు దొరకలేదు అంటే ఇంటెలిజెన్స్ ఫెయిరాలు పైగా వీటిలో మీరు పట్టలేని వాళ్ళు ఇక్కడ అమానుషంగా రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో దూరి నక్సలైట్లు వాళ్ళ చేతుల్లో ఆయుధాలు లేకపోయినా కూడా వాళ్ళ పైన మీరు హత్య చేసి వాళ్ళ అమానుష్యను మీరు నాశనం చేసేసి ఉపాధులతో పేర్ చేసి కాల్ చేసి కనీసం వాళ్ళతో చర్చలు పెట్టకుండా వాళ్ళని మెయిన్ స్ట్రీమ్ లో జాయిన్ అవ్వండి అని రిక్వెస్ట్ చేయకుండా డైరెక్షన్ ఇవ్వకుండా చంపుతూ ఉంటున్నారు ఐదు వాళ్ళని సంక్షణంగా ఇప్పుడు మిజోరాం ఆ ఏరియాలో ఇన్సర్జెంట్స్ వస్తున్నారు వాళ్ళని వాళ్ళతో చర్చలు ఏ వీళ్ళు మనుషులు కాదు వాళ్ళు మనుషుల వాళ్ళతో చర్చించి ఈ వేళతో ఎందుకు మాట్లాడలేదు చర్చలు పెట్టలేదు అన్ని సవాళ్ళు మేము అడుగుతామని పార్లమెంట్ ప్రత్యేక సమావేశాలు పెట్టాలని రాహుల్ గాంధీ గారు అడిగితే అది పక్కకు తొలి చేసి రోజు ఒక ప్రచారం పెట్టుకొని మేమే ఇందుడు జన్డు అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉండే బీజేపీ పరిపాలనా ప్రభుత్వం ఈ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తే భవిష్యత్తులో ఒక సైడ్ పాకిస్తాన్ ని మనం సింధూర్ సింధూర్ పోరాడుతూ ఉంటే పాకిస్తాన్ పిలిచి భోజనాలు పెట్టాడు అమెరికా రాష్ట్రపతి వాళ్ళకి లేని పదవులన్నీ కూడా కేటాయించారు యావత్ ప్రపంచం రష్యా మనతో ఉంది అని భ్రమపడిన మనము రష్యా కూడా పాకిస్తాన్ ఎన్నో వేల కోట్ల ఇటు చైనా మనకి పక్కన కూర్చున్నారు శ్రీలంకలో కూడా వాళ్ళు వాళ్ళు షిప్స్ పెట్టుకున్నారు సో భారతదేశం చుట్టూ కనీసం మనకి ఉన్న నేపాల్ మన చిన్నత కూడా నమ్ముకున్నాం సరదాగా ఎన్ని సంవత్సరాలు వాళ్ళు కూడా మన ఊరికి చూసే పరిస్థితి ఏర్పడిందంటే ఈస్ అవర్ ఫారెన్ పాలసీ ఎంతవరకు భారతదేశాన్ని విధానాలు మనం అమలు చేసుకుంటున్నాం మీ చర్చకి ఈ సవాళ్ళకి జవాబులు ఇస్తారా లేదా జూలై ఇరవై ఒకటో తేదీన పార్లమెంటు సమావేశాలు జరగబోతాయి జరగనిస్తే బీజేపీ దాంట్లో ప్రత్యేక సవాళ్ళందరము కూడా లేకపోతున్నాం టు చంద్రబాబు నాయుడు ఎప్పుడో మిగలాంటి సంవత్సరంలో ఆర్గనైజేషన్ యాక్ట్కు ముందు ఆయన గోదావరి పరక చర్ల దీని మీద చెప్పి వాళ్ళు ఫస్ట్ రిపోర్ట్ ఇచ్చేస్తే కేంద్రం దాన్ని స్పందించి అప్పుడే వాళ్ళకి చెప్పి మనల్ని డిపిఆర్ అని కూడా అడుగుతున్నారు మేము డిపిఆర్ కూడా ఇస్తే మేము అదంతా ఒప్పుకున్నట్లా కాదు వాళ్ళ కర్తవ్యం వాళ్ళ ధర్మం వాటర్ డిస్ట్రిబ్యూషన్ గోదావరి బేసిన్ కృష్ణా బేసిన్ గురించి మనం చర్చించినప్పుడు ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులని కూర్చోబెట్టి మమ్మల్ని అడిగి మీరు చెయ్యాలి అంతేకాని అంతగా సోమ దానం చేసినట్టు ఆయన ఆయన చెయ్యి పట్టుకున్నాడు కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి నా రైతాంగం ఖమ్మం జిల్లానే కాదు తెలంగాణ జిల్లాలో ఇవాళ మాకు నీతి సౌకర్యం అన్న బియ్యం మేము పండించుకోగలుగుతున్నాం మీరు కట్టి పెట్టంగా యావత్ భారతదేశాల కారణం పెట్టుంటాం వీళ్ళంతా మాట్లాడే వరగాళ్ళందరికీ కూడా మేము మిక్షణ పెట్టుంటాం రాష్ట్ర నిధులు రాష్ట్ర హక్కులు లాస్ట్ ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ పార్లమెంటులోకి పాస్ అయింది ఈ లాసుల వాటా ఏమీ ఇవ్వట్లేదు మాకు మాకు రావాల్సిన నిధులు రావాల్సిన ఇది కేటాయించాల్సిన హక్కులు మీరు ఇవ్వాల్సిందే తెలంగాణ ప్రజలు చూస్తూ ఎవరు కూరుకో గోదావరి వనక చల్ల ఇష్యూ పైన అన్ని పార్టీలు ముందుకొచ్చి స్పందించాయి అందరూ కూడా సేకరిస్తున్నారు రాష్ట్ర హక్కులు రైతు అంగానికి ఉండాల్సిన హక్కులు అమలు చేసుకుంటే దానికి మేము ఒక్క పూట కూడా రావడం అనేది మీ ద్వారా వాళ్ళని హెచ్చరిస్తున్నాం సమావేశంలో కూర్చో ఈ ఆడే కుట్ర మీరు అనుకుంటున్నారు నిజంగా చంద్రబాబు నాయుడుకి రాజకీయ అనుభవం ఉందో లేదో నాకు అర్థం కాదు సీఎం అయినంత మాత్రం కొంచెం ఆలోచించుకోవాలి వాళ్ళు చెప్పినంత మాత్రం జైల్లో పెట్ట అంత భయపడిపోయి వాళ్ళ చేతులు పట్టుకొని ఓ ఒక్కొక్కడతలు ఆయన్ని పొగుతున్నారు ఆయన రేపు బాబు ఆయనతో కదిలిస్తారు ఇది

వచ్చినట్టు మాట్లాడితే చాలా సోచనీ తెలంగాణ సమస్య కావడం మాత్రం ఎక్కడా కూడా రాజీ పడేది లేదు అనేది అందరూ కూడా గమనించాలి అదేవిధంగా పార్లమెంటు సమావేశాల్లో కొన్ని కఠిన ప్రశ్నలు మేము అడగపోతున్నాం రాష్ట్రం గురించి కూడా మేము అడగపోతున్నాం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్రానికి అన్ని సార్లు మేము అన్ని అడిగితే ఇంతవరకు మనకి మెట్రో సెకండ్ ఫేజ్ ఇంకా శాంక్షన్ రాలేదు ఈ విధంగా అన్ని పెండింగ్ ప్రాజెక్టులు అలాగే పెట్టుకుంటూ పోతున్నారు ఈ కాలంలో ఇక్కడేమో కొత్త పని బీజేపీ బిఆర్ఎస్ ఆడే నాటకాలు మీరు అన్ని గమనిస్తున్నారు హుషారుగా ఉండి రాబోయే ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో వాళ్ళు భయపడతా ఉండేది ఇది ఒక్కటే ఇక దూముకొస్తుంది కాంగ్రెస్ నిక్విజేయంగా గల్సస్తా మే రాష్ట్ర వ్యాప్తంగా ఆలేదు అనుకుంటున్నారు ఈ బౌపో బౌపోలు ఓటి డిజిలిస్తే లేదే మట్లా బౌపోడుడు అడు వచ్చేది లేదు వచ్చేది లేదు సో అంతలా రామాయ్ గారి పార్టీ పెటారా ఇంక ఎవడో పార్టీ పెటారా ఈ పార్టీ అసలు అసలేది బాలా కివన్నీ బాలన్స్ ను మనండి ఆనవసరంగా ఈ ప్రభుత్వం పైన కానీ మా వాళ్ళ పైన కానీ మీరేమన్నా ఎక్కువ మాట్లాడితే తగిన పరిణామాలు కూడా ఇది చెప్పాలని ఈ జిల్లాలో ముఖ్యంగా నాకు com రాజస్థాన్లో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉంది గ్రామ స్థాయిలో ఉన్న తండాలో ఉన్న ఆడవాళ్ళకి మేము సోలార్ ప్యానెల్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మెయింటెనెన్స్ రెండు కూడా ఆ ట్రైనింగ్ మేము ఏర్పాటు చేసుకుంటాము మీలో ఎవరన్నా సిద్ధంగా ఉంటే స్పందించి ముందుకొచ్చి మీ మీ స్థానిక ఎమ్మెల్యేకి తెలవపరిచి అదేవిధంగా ఆ లిస్టు నాకు ఎమ్మెల్యే అందరూ కూడా ఇస్తే వీళ్ళని ఆడవాళ్ళందరినీ అక్కడికి ట్రైనింగ్కి మేము అప్పించగలుగుతాం సోలార్ ప్యానెల్స్ తయారు చేయటమే కాక దాన్ని మెయింటెనెన్స్ కూడా వాళ్ళకి నేర్పిస్తాము ఆ విధంగా మన తడ్డాలో ఎప్పుడూ కూడా మళ్ళీ కరెంట్ లేవు అనే వాటి వాళ్ళ ఇక్కడే ఆఫీస్లో కరెంట్ లేదన్న అందుకే నేను ఈ ఇంత దీనికి మనం చెప్పకూడదు కాబట్టి రిక్వెస్టింగ్ ఇవన్నీ కార్యక్రమాన్ని మేము చేపడుతూ తిరుగుతూ ఉంటాము నేను రాజ్యసభ సభ్యులని సరే రాష్ట్ర వ్యాప్తంగా నేను జరగలుగుతాను తిరుగుతుంటాను కానీ ఖమ్మం జిల్లా జిల్లా నేను వదల్ ఇది నేను ఇక్కడ శాఖ పెట్టే పదే పదే మీ అందరినీ ఇక్కడ అన్ని సమస్య పరిష్కారలు అన్ని విధాలుగా నేను అందుబాటులో ఉంటాను ఎంతమంది మంత్రులు ఉన్నాయి ఎంతమంది చైర్మన్లు ఉన్నాయి ఎంత ఏకున్నా

मुख्यमंत्री गुख्यमंत्री मुख्यमंत्री एमिक तक्षण समस्ये जे वडा स्पर्धे इथे इतर मुख्यमंत्र्यां

మిర్చి ఒకటి ఏర్పాటు చేయాలని నేను కూడా డిమాండ్ చేస్తున్నాను టర్మరిక్ కోడ్ మొన్న ఏర్పాటు చేశాను నిజాంబాద్ అదే విధంగా మిర్చి అందులో మన దగ్గర ఉన్న కొంతమంది ఆదర్శ రైతులు ఒక కొత్త నూతన వెరైటీ కూడా మనం తయారు చేయడం కూడా జరిగింది ఆ టమాటా మిర్చితో పాటు వాళ్ళు ఇది చేసి నూతన వెరైటీలు చేయగలుగుతున్నారు ఈ జిల్లాకి కాపాడుకోవాలి మిర్చి రేట్ రావాల్సింది

లేదండి అవును మేము మేము ఇచ్చిన మాట తప్ప కొంచెం సమయం మీద అవ్వచ్చు కానీ రోడ్ మేము వచ్చి రెండు సంవత్సరాలు కూడా కాలేదు एक रावत से एक होता है